Kurnool జిల్లా సి బెలగల్ మండలం కొత్తకోట గ్రామంలో హత్యకు పాల్పడిన ముద్దాయిలను పోలీసులు అరెస్టు చేశారు. శేషిరెడ్డి, మహేష్ వరుసకు అన్నదమ్ములు. ఇక ఎకరంన్నర పొలం కోసం ఇద్దరి మధ్య 3 నెలల నుంచి గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో శేషిరెడ్డిని మహేష్ హత్య చేశాడు. ఈ హత్యలో పాల్గొన్న నలుగురిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లుగా సిఐ మన్సూరుద్దీన్ తెలిపారు. ఇక హత్యకు వాడిన బొలెరో వాహనం, అలాగే 3 బైక్లు, సెల్ ఫోన్లను కూడా సీజ్ చేశామని తెలిపారు.
అడ్డగించినందుకు ఆ శవాన్ని ముందుకు తీసుకొని వచ్చారు. వచ్చి ఇక్కడ ఎవరు లేరు కాబట్టి ఇక్కడ వేసిపోయారని సమాచారం మీద మరియు ఒక వ్యక్తి తన సెల్ ఫోన్లో ఇదే దృశ్యాన్ని బంధించినాడు. ఆ మోటార్ సైకిల్ పోతున్న దృశ్యాన్ని బంధించినాడు. ఆ యొక్క క్లూ చిన్న శేషారెడ్డిని, అతనిది ధన్వాడ అని తెలిసింది. ఇతనికి వాళ్ళ తమ్ముళ్ళ మధ్యలో 1.10 సెంట్ల, 1 ఎకరా 10 సెంట్ల స్థలం మీద గొడవలున్నాయని గత 3 నెలల ముందు 2 కేసులు కూడా రాజోలిలో కట్టడం జరిగిందని సమాచారం పైన వెంటనే వాళ్లకు ఎస్ఐ ద్వారా వాళ్ళ యొక్క కొడుకులను పిలిపించడం జరిగింది. ముడుమాల దగ్గర అక్కడ రైతులు.